నమస్తే, welcome to special topic. ఏపీలో చూసుకుంటే ఏ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఏ పార్టీలోకి మారుతున్నారు అనేటటువంటిది ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో చర్చనీయాంశంగా ఉంది. ఇందులో భాగంగా గుంటూరు జిల్లాకు సంబంధించి చూస్తే narasaraopeta వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి కృష్ణదేవరాయలు ఏదైతే వైసీపీకి అలాగే ఎంపీ పదవికి కూడా రాజీనామా చేసినట్లు స్వయంగా ఆయనే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఆయన టీడీ టీడీపీలోకి రాబోతున్నారనేటటువంటి ఒక ఆలోచన కూడా ఉన్న నేపథ్యంలో ఆయన గుంటూరు ఎంపీగా వస్తారా లేదంటే narasaraopeta ఎంపీగానే అభ్యర్థిగా ఏదైతే tdp తరఫున కంటెస్ట్ చేస్తారా అనేది ప్రజల్లో చర్చ జరుగుతుంది. అయితే ప్రస్తుతం చూస్తే రాజధానికి సంబంధించి తాడికొండ నియోజకవర్గం సీనియర్ tdp లీడర్గా ఉన్నారు తోకల రాజవర్ధన్ గారు. ప్రస్తుతం గుంటూరు ఎంపీగా వచ్చినా ఈ యొక్క రాజధాని అంతర్భాగంలో ఉన్నటువంటి పరిస్థితి అభ్యర్థిగా వస్తే, అలాగే ఇప్పుడున్నటువంటి ప నా పల్నాడుకు సంబంధించి narasaraopeta mp అభ్యర్థిగానే వచ్చినా అసలు ఎలాంటి ప్రభావితం చూపించబోతుంది, అలాంటి వ్యక్తి టీడీపీలోకి రావటాన్ని ఎలా స్వాగతిస్తారనేటటువంటి డిస్కషన్ మనం చేద్దాం. రాజవర్ధన్ గారు చెప్పండి, ప్రస్తుతం వైసీపీని వీడి బయటకు వచ్చినటువంటి లావు కృష్ణదేవరాయలు గారు పార్టీకి అలాగే ఎంపీ పదవికి కూడా రాజీనామా చేశారు, టీడీపీలోకి రాబోతున్నట్టు తెలుస్తుంది. మీకు మీరు ఎలా భావిస్తారు?
ఖచ్చితంగా అండి, శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు గనక తెలుగుదేశం పార్టీలో chandrababu గారి నాయకత్వంలో లోకేష్ గారు అడుగుజాడల్లో తెలుగుదేశం పార్టీలో సేవలు అందిస్తానంటే ఖచ్చితంగా నేనే కాదు, మా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్వాగతిస్తాం. అందులో ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే కృష్ణదేవరాయలు గారు మంచి విద్యావంతుడు, ఎంతోమంది విద్యార్థులకి విద్యాభివృద్ధిలో విద్యాదానంలో ఉపయోగపడినటువంటి విజ్ఞాన విద్యా సంస్థల అధినేత రత్తయ్య గారు వాళ్ళ అబ్బాయి. మరి ఎంతోమంది యువకులకి ఉద్యోగాలు కల్పించినటువంటి ఆ కుటుంబం మొదటి నుంచి కూడా చాలా గౌరవప్రదమైనటువంటి రాజకీయాలు చేసినటువంటి కుటుంబం. ఎందుకంటే వైసీపీ పార్టీలో ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నా కూడా ఏ ఒక్క రోజున chandrababu నాయుడు గారు కానీ, chandrababu నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, లేదా తెలుగుదేశం పార్టీలో ఉన్న మరి ఏ ఇతర నాయకుడిని కానీ అడ్డగోలుగా ఆయన విమర్శించింది లేదు, నోరు జారింది లేదు, తప్పుగా ఆయన ప్రవర్తించింది కూడా లేదు. ఇక్కడ ఇంకొక విషయం మీ దృష్టికి తీసుకురావాలండి వేణు గారు. అమరావతి రైతులు చంటి పిల్లల్లా చూసుకున్నటువంటి ఇరవై తొమ్మిది వేల ఎకరాల భూమిని ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం త్యాగం చేసి రోడ్డున పడి కన్నీటితో వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ నాయకుల్లో మొట్టమొదటగా వచ్చి వాళ్ళకి ఒకరోజు సంఘీభావం తెలిపినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారు అంటే అది శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు, ఎంపీ గారు.
ఆ రోజున ఆ ఒక్క పూటైనా కనీసం అమరావతి రైతుల యొక్క కన్నీళ్లు తొడవగలిగాడు ఆయన. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అలాంటి విద్యావంతుల్ని, అటాంటి అలాంటి వినయ మనస్కుల్ని తొంగలో దొక్కేసి పక్కకు నెట్టేసి ఈ విధంగా అవమానపరుస్తూ ఉన్నాడు. వైసీపీలో కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర కానీ ఉండగలిగిన నాయకులు ఎవరయ్యా అంటే దోపిడీదారులు, దొంగలు, ముఠా నాయకులు, ఫ్యాక్షనిస్టులు, క్రిమినల్స్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి దగ్గర వైసీపీ పార్టీలో స్థానం ఉంది. మంచి వ్యక్తులకి, సౌమ్యులకి, విద్యావంతులకి, అభివృద్ధి కామికులకి వైసీపీ పార్టీలో స్థానం లేదని నిరూపించాడు. అందుకు నిదర్శనమే కృష్ణదేవరాయలు గారు తన ఎంపీ పదవికి రాజీనామా చేసి వైసీపీ పార్టీకి కూడా రాజీనామా చేసి బయటకు రావటం జరిగినది. ఖచ్చితంగా ఆయన కనుక మంచి సదుద్దేశంతో ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీలో కనుక వస్తానంటే మేమందరం కూడా స్వాగతంగా స్వాగతం పలికి అతనికి సముచిత స్థానం కూడా కల్పించి పార్టీ ఆయన సేవలను వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నదండి.
రాజవర్ధన్ గారు, ప్రస్తుతం చూస్తే ఆయన ఉన్నటువంటి టర్మ్లో చూసుకుంటే ఆయన ఎంపీగా గెలిచినప్పటి నుంచి ఆయన ఎంపీగా అసలు పల్నాడు నియోజకవర్గంలో ఆయన ఏదైతే సమస్యలను పట్టించుకునే పరిస్థితిని వైసీపీ కనీసం చేసిందంటారా? విడదల రజని అక్కడ మంత్రిగా ఉండి చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉండే ప్రతి టైంలో కూడా ఆయనతో డి అంటే డి అనేలాగా ఆయన కారును అడ్డగించటం, రాజకీయాలు చేయటం, ఇదంతా కూడా చూస్తే అటు అంబటి రాంబాబుతో సఖ్యత లేకపోవటం కానివ్వండి, ఇదంతా ఒక్కొక్క మంచి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తిని ఆ విధంగా చేసినటువంటి తీరుకు సంబంధించి చూస్తే మీకేమనిపిస్తుంది?
అసలు నిజంగా అంటే narasaraopeta పార్లమెంట్ కింద ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల అభ్యర్థులు, వైసీపీ అభ్యర్థులు కనుక మనం చూస్తూ ఉన్నట్లయితే కృష్ణదేవరాయలు గారు ఎంపీ గారిని ఎవరు కూడా గౌరవించినటువంటి దాఖలాలు కనపడతలేదు. ఎందుకంటే నిన్నగాక మొన్న వచ్చి రంగులు రాణి మంత్రి అవ్వగానే ఎంపీ కృష్ణదేవరాయలు గారిని అవమానించింది విడదల రజని. అలాగే narasaraopeta శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవమానపరిచాడు. సత్తెనపల్లి శాసనసభ్యుడు అంబటి రాంబాబు కృష్ణదేవరాయలు గారిని అవమానపరిచాడు. అలాగే మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతను బేసికల్గానే నేర స్వభావం కలిగిన వ్యక్తి కనుక అతను కూడా కృష్ణదేవరాయలు గారిని అవమానపరిచాడు. అంటే ఒక ఎంపీ అధికార పార్టీలో ఉండి అధికార పార్టీ ఎంపీని ఏ విషయంలో కూడా వేలు పెట్టకుండా ఆయన్ని పక్కకు నెట్టేసి అవమానపరిచినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. అవి ఆయన ఎన్నో రోజులుగా భరించి ఇక రాబోయే రోజుల్లో ఈ పార్టీలో కొనసాగలేమని భావించి ఆయన ఎంపీ పదవిని త్యజించి వైసీపీ పార్టీకి రాజీనామా చేసి బయటకు రావడం జరిగినది. తప్పకుండా సార్, మీకు తగిన గౌరవం, తగిన న్యాయం మా తెలుగుదేశం పార్టీలో జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. మీలాంటి మంచి మనుషులు ఈ రాష్ట్రానికి అవసరం. తెలుగుదేశం పార్టీ మీలాంటి వారి కోసం ఎప్పుడు కూడా రెడ్ కార్పెట్ రెడ్ కార్పెట్ వేసి ఉంచుతుంది. ఖచ్చితంగా మిమ్మల్ని స్వాగతం పలుకుతున్నాం. మీరు రండి తెలుగుదేశం పార్టీలోకి, మీకు సముచిత స్థానం ఉంటుంది. మీరు మా పార్టీలోకి వచ్చి పేద ప్రజలకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir Rajavardhan గారు. ఇది పరిస్థితి. ఏదైతే రాష్ట్రంలో వైసీపీకి సంబంధించి పార్టీలో కావచ్చు, అలాగే పదవుల్లో కావచ్చు, ఎవరు కూడా ఇమడలేరు. ఎవరైతే నేరపూరిత స్వభావము, ఎవరైతే దౌర్జన్యపూరితమైనటువంటి స్వభావము, స్కాములకు సంబంధించినటువంటి స్వభావం ఉన్న వాళ్ళు మాత్రమే ఆ పార్టీలో ఉండగలరు, అక్కడ పనిచేయగలరు. అదే tdp లో ఉంటే కనుక సముచిత సముచిత స్థానం అనేటటువంటిది ఉంటుంది ఏ లీడర్కైనటువంటి అభిప్రాయం రాజవర్ధన్ గారు చేస్తున్నటువంటి పరిస్థితి. కృష్ణదేవరాయలు tdp లో ఏదైతే వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే డెఫినెట్గా కూడా అలాంటి నాయకుడికి స్వాగతం పలికే పరిస్థితి, శ్రేణులు కావచ్చు, అధినేతలు కావచ్చు, అవకాశం ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందనేటటువంటిది అభిప్రాయం. మరి కృష్ణదేవరాయలు tdp లోకి వచ్చిన పరిస్థితి ఉంటే కనుక ఆయన ఏ స్థానం నుంచి పోటీ చేస్తారు? ఒకవేళ రావాలనేటటువంటి అభిప్రాయం ఉంటే కనుక పార్టీ శ్రేణులంతా కూడా స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది.